హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel Nari Nandu blogs. నేనైతే చాలా చాలా బాగున్నాను.
మీరందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి పిచ్చుకలకు సంబంధించి అండి. సో కనిపించే ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు మాదేనండి. సో నేనున్న ఇల్లు కూడా మాదే. అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. సో అత్తమ్మ వాళ్ళకి రెండు ఇల్లులు ఉన్నాయి. సో చూసారు కదా, గోడ పైన పిచ్చుకలన్నీ వాళ్ళ ఎందుకు వాలాయంటే డైలీ నేను మేత అయితే వేస్తానండి. నేను కాకపోయినా అత్తమ్మ మామయ్య కూడా మేత వేస్తారు. సో బియ్యం అన్నం ఇలా గోడల పైన పెట్టడం వల్ల పక్షులు అన్నీ వచ్చి తింటాయి. ఇవే కాదండి, ఎండాకాలంలో బౌల్లో వాటర్ పెట్టడం కూడా చేస్తుంటాను. సో ఇలా ఎందుకు చేస్తున్నానంటే పక్షులు అంతరించిపోతున్నాయి కదా, వాటి కోసమే. సో మీరు కూడా ఇలా ఎంతమంది చేస్తున్నారో కామెంట్ చేయండి. వీటికి గూళ్ళు కూడా నేను ఏర్పాటు చేశాను. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో. పిచ్చుకలు ఇక్కడికి వచ్చి పిల్లలు పెట్టి అలా కూడా ఉంటాయి. సౌండ్ నిద్ర లేస్తూనే సౌండ్ సౌండ్ చేస్తూ ఉంటాయి. పిచ్చుకల సౌండ్ చాలా బాగుంటుందండి పొద్దు పొద్దున్నే. నాకైతే చాలా ఇష్టం. సౌండే కాదు, పిచ్చుకలన్నా కూడా నాకు చాలా ఇష్టం. భలే ఉంటాయి, చాలా చాలా ఇష్టం. చూసారు కదా ఎలా ఉన్నాయో. చిన్న చిన్న పిచ్చుక పిల్లలు కూడా ఉన్నాయి లోపల. చూసేదానికి చూడ ముచ్చటగా ఉంటాయి. నా నాకంటే పిచ్చుక పిల్లలు భలే నచ్చేసాయండి. మీలో ఎవరు ఇలా హెల్పింగ్ నేచర్ ఎవరికి ఉందో చెప్పండి ప్లీజ్. సబ్స్క్రైబ్.